Five times, only five times మాత్రమే. Thank you. Five times. First prize ఐదు. ఫస్ట్ ప్రైజ్ స్థానిక కౌన్సిలర్ గారు ఐదు వందల పదహారులు, కమిటీ సభ్యులు మరియు కోఆప్షన్ మెంబర్ గారు రెండో ప్రైజ్ మూడు వందల పదహారు రూపాయలు, మూడవ ప్రైజ్ భాస్కర్ సుధాకర్ గారు రెండు వందల పదహారు రూపాయలు. అరే చిన్న నాయకు సౌండ్ రాని బ్యాక్గ్రౌండ్ లో బ్యాక్గ్రౌండ్ సౌండ్ సౌండ్ రాని చిన్నగా B box. Oh second time good try good try.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సందర్భంగా సుభాష్ కాలనీ పదిహేడవ వార్డు పరిధిలో గల ఈ యొక్క వరసిద్ధి వినాయకుని మండపం వద్ద ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు శ్రీకృష్ణ వేషధారణ మరియు గోపికల వేషధారణ చాలా బాగున్నాయి. పెద్ద ఎత్తున చిన్నపిల్లలు మరియు మహిళలు మరియు కాలనీ పెద్ద మనుషులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాకుండా ఈ వరసిద్ధి వినాయకి కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి కూడా నవరాత్రులు అత్యంత వైభవంగా ఈ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులకు మరియు కాలనీ పెద్ద మనుషులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎప్పటిలాగానే ప్రతి సంవత్సరం నిర్వహించాలని వారిని కమిటీ సభ్యులందరినీ కోరుతూ ముగిస్తున్నాను.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా సుభాష్ కాలనీ పదిహేడవ వార్డు వరసిద్ధి వినాయక కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉత్సవాలకు అశేష వార్డు జనాలు మరియు మహిళలు, పిల్లలు, శ్రీకృష్ణుని వేషధారణ, తర్వాత గోపికా వేషధారణకు వచ్చిన అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుకోవాలని ఆశిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీకృష్ణాష్టమి
ఉద్దేశించుకొని ఈరోజు స్థానిక సుభాష్ కాలనీ పదిహేడవ వార్డు శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా గత పదహారు సంవత్సరాల నుంచి ఈ యొక్క ఉట్టికొట్టే కార్యక్రమం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో, స్థానికుల ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో మహిళలు, పిల్లలు అందరూ కూడా రంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ స్థానిక సుభాష్ కాలనీ వాసులందరూ కూడా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా భారతదేశం యొక్క సంస్కృతిని కాపాడతామని, పర్యావరణాన్ని కాపాడదామని ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేసుకుంటూ ముందుకు పోతున్నాం. దీనికి గాను సహకరించినటువంటి సుభాష్ కాలనీ వాసులకు, మహిళలకు, పిల్లలకు, ముఖ్యంగా శ్రీకృష్ణ వేషధారణ ఉన్నటువంటి కృష్ణులకు మరియు గోపికలందరికీ కూడా భగవంతుని యొక్క ఆశీలు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thank you.